గత 24 నెలలుగా ప్రభుత్వ గురుకుల విద్యాలయ ప్రైవేట్ బిల్డింగ్ బిల్లులను చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వ గురుకుల విద్యాలయ ప్రైవేట్ భవన యాజమాన్య సంఘం డిమాండ్ చేసింది. గురుకులాలకు భవనాలను ఇచ్చిన తర్వాత ప్రభుత్వం యజమానులను పట్టించుకోలేదని వారు తెలిపారు. ప్రతి 2 సంవత్సరాలకోసారి బకాయిలను చెల్లించాలని, ప్రస్తుతం 500 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాల్సి ఉందని వెల్లడించారు.
మాకు ఈరోజు ప్రతి ఒక్క స్కూల్ రెంటు మైనార్టీ చూస్తే 13 నెలలు, బీసీ చూస్తే 8 నెలలు, మరి ఎస్సీ చూస్తే 8-9 నెలలు, మరి బీసీలలో కూడా 20-30 నెలల నుంచి కూడా రెంట్స్ రాని పరిస్థితులు ఉన్నాయి. ఏదైతే 2 సంవత్సరాలకు అగ్రిమెంట్ కూడా ఎక్సైజ్ చేస్తామన్నారు, అది కూడా చేయలేదు. ఎంతో ఇబ్బందులకు గురై బ్యాంక్ లోన్లు కట్టి మన ఎంతమంది దాదాపుగా మనకు 950 భవనాలు ఈ రోజు సొసైటీకి మన ఇవ్వడం జరిగింది. 150 బీసీ హాస్టల్స్ ఉన్నాయి. మొత్తం 1100 ప్రైవేట్ భవనాలు ఇవ్వడం జరిగింది. ఒకటే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంకి మేము తెలియజేసేది, మాకున్న ఈ 1100 భవనాల బిల్డింగ్స్ పెండింగ్స్ సుమారు 500 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే అందరికీ వెళ్ళిపోతాయి. దయచేసి గవర్నమెంట్ సహకరించి మాకు డిమాండ్స్ నెరవేర్చాలి. మీరు ఇట్లా ఇప్పుడు ఈ 15 తారీఖు లోపల ఆల్డీస్ లోపల మా డిమాండ్స్ మా డబ్బులు ఇట్లా ఇవ్వకపోయినట్టయితే ప్రతి ఒక్క భవన యజమాని తాళాలు వేసుకొని తాళాలు ఇవ్వ.